హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. బాబు భ్రమల్లో, పవన్ రియాలిటీలో. ప్రస్తుతం Andhra Pradesh లో ఇది ఒక చర్చగా మారింది. జగన్మోహన్ రెడ్డి ముప్పై ఏళ్ళు మనమే సీఎం అనే నమ్మకం కానీ, చంద్రబాబు శాశ్వత అధికారం మనదే అనే మాటలు కానీ ప్రజల విశ్వాసం లేకుండా జరిగే పని కావు. రాజకీయాల్లో భ్రమలు పనికిరావు, రియాలిటీ ముఖ్యం. ఇది గమనించని చాలా రాజకీయ పార్టీలు, చాలామంది రాజకీయ నాయకులు కాలగర్భంలో కలిసిపోయారు. మనం ఎన్ని వ్యూహాలు వేసినా, ఎంత భ్రమలో బ్రతికినా గ్రౌండ్ రియాలిటీ తెలుసుకోకపోతే రాజకీయాలు చేయలేము. ప్రస్తుతం Chandrababu Naidu గారు మాట్లాడిన కొన్ని మాటలు చూస్తూ ఉంటే అదే అర్థమవుతుంది. Chandrababu Naidu గారు చాలా సందర్భాల్లో అధికారం శాశ్వతంగా ఉండేలాగా వ్యూహాలను రచిస్తున్నాను అన్నారు. అధికారం శాశ్వతం అనేది అది ఒక భ్రమ లాంటిదే. మీకు కొన్ని గోల్డెన్ ఎగ్జాంపుల్ చెప్తాను. జగన్మోహన్ రెడ్డి ముప్పై సంవత్సరాల పాటు మనమే అధికారంలో ఉంటాం, నేనే సీఎం అన్నారు. ఏమైంది? ఆయన మాటల ద్వారా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా వాళ్ళకు సంబంధించినటువంటి అనుచరగణం ఇష్టానుసారంగా రెచ్చిపోయారు. ముప్పై సంవత్సరాల పాటు మనమే అధికారంలో ఉంటాం, మనను పీకేదెవరు, మనకు అడ్డెవరు అని చెప్పేసి ఇష్టానుసారంగా విచ్చలవిడిగా రెచ్చిపోయారు. మంత్రులు, ఎమ్మెల్యేల అరాచకాలకైతే హత్య లేకుండా పోయింది. అదేవిధంగా పార్టీ క్యాడర్ కూడా విచ్చలవిడిగా వ్యవహరించారు. ఇక కొంతమంది అయితే ఎగ్జాంపుల్ బోరుగడ్డ అనిల్ కుమార్ లాంటి వ్యక్తులైతే ఎలాంటి మాటలు మాట్లాడారు, బండికి కట్టుకొని తీసుకొస్తానని చెప్పేసి ఇష్టానుసారంగా విర్రవీగారు. కారణం జగన్మోహన్ రెడ్డి చేసిన కామెంట్స్. ముప్పై సంవత్సరాలు మనమే అధికారంలో ఉంటాము అని ఆయన చెప్పిన మాటలకు ఇన్స్పైర్ అయ్యి మనను ఎవరు ఏమీ చేయరని ఒక దురహంకారంతో వాళ్ళు అలా పేట్రేగిపోయారు. కానీ ఫైనల్గా ప్రజలు నిర్ణయిస్తారు అనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గుర్తు పెట్టుకోకపోవడం ఇక్కడ విచారకరం. అంటే జగన్మోహన్ రెడ్డి భ్రమల్లో బతికాడు, గ్రౌండ్ రియాలిటీని అర్థం చేసుకోలేకపోయాడు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ప్రజలకు పప్పు బెల్లాలు ఇస్తున్నాం కదా, వాళ్ళే ఓట్లేస్తారనుకున్నారు. నా దృష్టిలో పప్పు బెల్లాలంటే పథకాలు, పథకాలు అందిస్తున్నాం కదా, వాళ్ళే ఓట్లేస్తారనుకున్నారు. కానీ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, వాళ్ళకు పప్పు బెల్లాలు కావాలి, అదేవిధంగా అభివృద్ధి కూడా కావాలి. అలా పప్పు బెల్లాలతో పాటు అంటే పథకాలతో పాటు అభివృద్ధి కూడా చేయాలి. ఈ రెండు చేసినప్పుడే ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటాం. కానీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి అది చేయలేకపోయారు. ఇప్పుడు చూస్తే జగన్మోహన్ రెడ్డి బాటలోనే Chandrababu Naidu గారు కూడా ప్రయాణం చేస్తున్నారేమో అనిపిస్తుంది. ఈయన కూడా రియాలిటీకి భిన్నంగా, వాస్తవానికి విరుద్ధంగా ఈయన కూడా భ్రమలో బతుకుతున్నాడు, భ్రమలో కామెంట్లు చేస్తూ ఉన్నాడు. అధికారం శాశ్వతంగా ఉండడానికి వ్యూహాలు రచిస్తున్నానన్నారు. కానీ గ్రౌండ్ రియాలిటీ వేరే ఉంది. మొన్న క్యాబినెట్ మీటింగ్లో డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు వాస్తవాలను చెప్పారు. గ్రౌండ్ రియాలిటీ వేరే ఉంది.
మనం ప్రజలకు చెప్పిన మాట ఏంటి అంటే, మనం గవర్నమెంట్లోకి రాకముందు ప్రజలకు చెప్పింది ఏంటి, మనం చేస్తుంది ఏంటి? ముఖ్యంగా ఎమ్మెల్యేలు, కొంతమంది మంత్రులు విచ్చలవిడిగా రెచ్చిపోతున్నారు. ఇది ప్రజల నమ్మకాన్ని మనం దుర్వినియోగం చేస్తున్నాం. దయచేసి గ్రౌండ్ రియాలిటీని అర్థం చేసుకోండి. గ్రౌండ్ రియాలిటీ వేరేగా ఉంది. ప్రజలకు పథకాలతో పాటు అభివృద్ధి కూడా కావాలి. కానీ కొంతమంది ఎమ్మెల్యేలు, మంత్రులు అలా చేయట్లేదు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి మనకు తేడా ఏముంది, దయచేసి అర్థం చేసుకోండి అని చెప్పి Pawan Kalyan గారు Chandrababu Naidu గారికి స్పష్టంగా చెప్పారు. ముఖ్యంగా ఆయా నియోజకవర్గాల్లో వాళ్ళ అనుచర గణం ఏ విధంగా నీచాలకు, దుర్మార్గాలకు పాల్పడుతున్నారన్న విషయాన్ని కూడా Pawan Kalyan గారు స్పష్టంగా Chandrababu Naidu గారికి చెప్పడం జరిగింది. కానీ Chandrababu Naidu గారు ఇప్పటి వరకు ఒక్క నిర్ణయం కూడా తీసుకోలేదు. అంటే ఎవరైతే ప్రజలకు అభివృద్ధిని దూరం చేస్తున్నారో అలాంటి ఎమ్మెల్యేలను, మంత్రులను పిలిచి మాట్లాడడం కానీ, లేదా వాళ్ళపై చర్యలు తీసుకోవడం కానీ Chandrababu Naidu గారు ఇప్పటికీ చేయడం లేదు. Same to same Jaganmohan Reddy చేసినట్లుగానే Chandrababu Naidu గారు చేస్తున్నారనడంలో ఎలాంటి సందేహం లేదని చెప్పి ఇంటర్నల్గా వినపడుతున్న మాటలు. కానీ Pawan Kalyan గారు చాలా దూరదృష్టితో ఆలోచిస్తున్నారు. ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుందాం, మళ్ళీ మనం అధికారంలోకి రావాలంటే ఖచ్చితంగా గ్రౌండ్ రియాలిటీని అర్థం చేసుకోవాలి. ఏవైతే మనం ప్రజలకు హామీలు ఇచ్చామో, వాగ్దానాలు చేశామో వాటన్నిటిని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉందని Pawan Kalyan గారు చాలా స్పష్టంగా చెప్పినా కూడా Chandrababu Naidu గారు మరి వింటున్నారా లేదా అర్థం కాలేదు. కానీ ఆయన అధికారం మాత్రం శాశ్వతంగా ఉండేలాగా వ్యూహాలను అమలు చేస్తున్నానని చెప్పేసి చెప్పడంలో అర్థం కాని పరిస్థితి ఉందన్నట్లుగా కొంతమంది అయితే మాట్లాడతాం. ఫైనల్గా ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రజల నమ్మకం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ నమ్మకాన్ని ఎప్పుడైతే కోల్పోతామో ఖచ్చితంగా మళ్ళీ అధికారంలోకి రావడం అనేది అసంభవం. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం పరిపాలన బాగానే ఉన్నా అద్భుతాలు చేస్తున్నారని కాదు, కానీ జగన్మోహన్ రెడ్డి పరిపాలనతో చూస్తే బెటర్గా జరుగుతూ ఉంది. కానీ వీళ్ళు అధికారంలోకి రాకముందు ప్రజలకు చాలా వాగ్దానాలు చేశారు, చాలా హామీలు ఇచ్చారు. వాటన్నిటిని ఒక్కొక్కటి చేసుకుంటూ పోవాల్సిన అవసరం కూటమి ప్రభుత్వం మీద ఉంది. అదేవిధంగా ఒక్కసారి అధికారంలోకి వస్తే మళ్ళీ ఇదే ప్రభుత్వాన్ని ప్రజలు కోరుకునేలాగా ఎమ్మెల్యేలు అలాగే మంత్రుల పనితీరు ఉండాలి. కానీ ఇక్కడ అలాంటిది కనబడతలేదని చెప్పేసి గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి కార్యకర్తలతో పాటు సామాన్య ప్రజానికం కూడా మాట్లాడుకుంటున్నారు. ఇది కూటమి ప్రభుత్వానికి ఒక డేంజర్ బెల్. అందుకే Pawan Kalyan గారు చాలా జాగ్రత్త పడి చెప్తున్నారు, గ్రౌండ్ రియాలిటీని అర్థం చేసుకోండి. గ్రౌండ్ రియాలిటీకి దూరంగా మనం పరిపాలన చేశామా ఇక అంతే సంగతులు, మనల్ని ఎవరూ కాపాడలేరు అని Pawan Kalyan గారు చెప్తున్నారు. కానీ Chandrababu Naidu గారు మాత్రం ఇంకా భ్రమలోనే ఉన్నారా అనే సందేహాలు వస్తున్నాయి. ఇది సంగతి.